అన్నా చెల్లెళ్ల అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగను హైదరాబాద్లో పాఠశాల విద్యార్థులు ఘనంగా జరుపుకున్నారు. దేవాలయానికి వెళ్లి అందరికీ మంచి జరగాలని కోరుతూ దేవుణ్ణి దర్శించుకున్నారు. గుడిలో భక్తులకు రాఖీలు కట్టారు. రాఖీ పౌర్ణమి విశిష్టతను చాటి చెప్పి మన భారతీయ సంప్రదాయం కొనసాగిస్తామంటున్న మణికొండలోని త్రివేణి పాఠశాల విద్యార్థుల రాఖీ వేడుకల్ని మా ప్రతినిధి సూరిబాబు అందిస్తారు.
హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా రాఖీ పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ముందుగా విద్యార్థులందరూ కూడా దేవుణ్ణి దర్శించేందుకు రాఖీ పండుగ సందర్భంగా అందరూ కూడా ఆలయాలకు వెళ్తున్నారు. అయితే మనతో పాటు పలువురు విద్యార్థులు, ఉపాధ్యాయులు ఉన్నారు. ఈ రాఖీ పండుగ సంబంధించి ప్రత్యేకతలు ఏంటి, దేవాలయాలకు ముందుగా ఎందుకు వస్తున్న విషయాలను వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
రక్షాబంధన్ కదా, శివాలయంకి వచ్చి దర్శనం చేసుకున్నాం. ఇలా రావడానికి మాకెంతో సంతోషంగా ఉంది. Happy Rakshabandhan.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan.
Happy Rakshabandhan. Happy Rakshabandhan.
Rakshabandhan అనేది అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముడు అనే రిలేషనే కాకుండా ప్రతి భారతీయుడు ప్రతి ఆడపిల్లని తన సోదరిగా భావించి రక్షణ కల్పించాలనేది ఈ రక్షాబంధన్ అనేది మెయిన్ కాన్సెప్ట్. పిల్లలతో ప్లెడ్జ్ చేపిస్తాం, India is my country, all Indians are my brothers and sisters అని. సో దీని గురించి ఇలా పిల్లల్ని బయటకు తీసుకొచ్చి మన ఇంట్లోనే కాదు బయట కూడా మనకందరికీ రక్షణగా ఉంటారు వీళ్ళందరూ అని చెప్పని ఒక నమ్మకంతో ఈ రక్షాబంధన్ అనేది చేసుకుంటున్నాం సార్.
శివుడి ఆశీస్సులు తీసుకొని ముందుగా ప్రతి సంవత్సరం రక్షాబంధను చాలా అద్భుతంగా అన్నా చెల్లెల మధ్యలో, అక్కా తమ్ముడు మధ్యలో ఉండే ఆ బంధాన్ని ఏదైతే మనం నెక్స్ట్ భావితరాలకి అందించాలనుకుంటున్నామో దానికి ఒక సింబాలిక్గా ప్రతి సంవత్సరం మనం ఎంత ఘనంగా చేసుకుంటామో అదేవిధంగా మా విద్యార్థులందరినీ తీసుకొచ్చి ఆ బంధానికి ఉన్న ముఖ్య ప్రాముఖ్యత ఏంటో తెలియజేశారు ఇప్పుడే. దీనికి సహకరించిన మా టీం మెంబర్స్, మా స్టాఫ్ అందరికీ, మా పిల్లలందరికీ ధన్యవాదాలు.
మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా రాఖీ పండుగను భవిష్యత్ తరాలకు అందించే ఉద్దేశంతోనే విద్యార్థులను ఇలా శివాలయాలకు తీసుకురావడం, దేవాలయాలకు తీసుకురావడం చేస్తున్నామని ఉపాధ్యాయులు చెబుతున్నారు. ఇలా టెంపుల్కి రావడం, ఇక్కడ పలువురికి రాఖీలు కట్టడం తమకు ఎంతో ఆనందంగా ఉందని పలువురు విద్యార్థులు అయితే చెబుతున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో సూరిబాబు, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.